హలో అండి, ఒక చిన్న minivlog. చిక్కుకైతే బర్త్డే అయితే అయిపోయింది కదా. సో 2 years vaccine అయితే ఉంది. సో అందుకోసం మేము వైష్ణవి హాస్పిటల్కి అయితే వెళ్ళాము. సో ఆ రోజైతే ఫుల్ రష్ అనమాట. సో మా వాడైతే కాసేపు ఇలా విండోస్ దగ్గర నుంచి పావురాలు ఉంటే చూస్తూ ఉన్నాడు. ఇంకా అలానే డాక్టర్ కూడా కొంచెం లేట్ అయింది. సో దానికోసం ఇద్దరు లేసి తింటూ కూర్చున్నారు. అలాగా డాక్టర్ అయితే వచ్చేసారు. సో రాగానే ఇంక మేము లోపలికి అయితే వెళ్ళామన్నమాట. సో వ్యాక్సిన్ కూడా కంప్లీట్ చేసాము. 2 years vaccine అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి 4 to 6 ఉంది, ఇంకా దాని 10 to 12 అయితే ఉంది. సో ఇప్పటికంతా ఏం లేదనమాట, మొత్తం ఇప్పటికైతే ఫినిష్ అయిపోయింది. ఇక్కడ మా వాడు చూడండి చైర్లో కూర్చొని నాకు ఇంజెక్షన్ వేశారు అనేసి ఫేస్ ఒక లాగైతే పెడుతున్నాడు. ఇంకా సేఫ్టీకి అలా అయితే ఇద్దరు ఇలా అయితే ఆడుకున్నారు. ఇంకా డాక్టర్ అడిగి నేను దగ్గు జలుబుకి జ్వరానికి అయితే 3 సిరప్లు అయితే తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి నులు పురుగుల మందంట. సో 10 ml అయితే ఉంటుంది, మొత్తం నైట్లో వేసేయమన్నారు. సో ఇంక ఇంటికి రాగానే మా వాడైతే అస్సలు కూర్చోలేదు, నిలబడుకొని అటు పక్క ఇటు పక్క తిరుగుతూనే ఉన్నాడు. సో మీరు ఇంతకీ వ్యాక్సిన్ వేయించారు అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి.